ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఇదండి, మాకు వర్షం పడే సూచనలు ఉన్నాయి, చూపించడం జరుగుతుంది. మొత్తం కొండలన్నీ చూపిస్తున్నాను చూడండి. ఇదేమో ముత్యాలమ్మ కొండ అండి, ఈ మహింగల తల్లి. ఇప్పుడు మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఇదండి, ఈవేళ మా పత్తి గింజలు వడ్డం జరుగుతుంది. ఎందువల్లంటే ఇక నా వర్షాలు స్టార్ట్ అవ్వడంతోనే ఇక నా పత్తి మొదలు పెట్టకపోతే మాకు చాలా, అంటే వర్షాలు ఇప్పుడు పడుతున్నాయి కాబట్టి ఉడుస్తున్నా, అదే వర్షాలు పడకపోతే ఉడ్డానికి జరగదండి. ఎందుకంటే ఇక నా ఉడుచుకోకపోతే మనకి ఏంటంటే ఒక్కొక్కసారి వర్షాలు పడవచ్చు, ఒక్కొక్కసారి వర్షాలు పడకపోవచ్చు. ఈ ముక్కు ఉద్దేశం ఏంటంటే ఏదండి, స్క్రీన్ మీద చూపెడుతున్నాను, ఇది తాడండి. మోడర్ వెడల్పు 1 మీటరు కర్ర పెట్టేసి వేస్తామండి, వేసుకొని ఉడుచుకోవాలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెంబర్ 2 కూడా వీడియో ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.